ఈ యొక్క మామిళ్ళపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల భాగంగా జాతీయ స్థాయి రైతు సంబరాల్లో మొదటి బహుమతి సాధించిన వారు ఖాజా హుసేన్ గారు, ఫర్గందొడ్డి, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
కిందికి వచ్చేసి అది మొత్తం కవర్ చేయాలి. కిందికి రండి, కిందికి రండి.
ఆ యొక్క మొదటి బహుమతి బహుకరించిన వారు గోపిరెడ్డి అన్నారావు గారు మరియు రఘుపతి రెడ్డి గారి చేతుల మీద
ఒకసారి అందరూ గట్టిగా గడపల చప్పట్లు మన బిగ్ క్లాప్స్. చప్పట్లు కొట్టడా ఏమీ లేదు, అంతా సప్పగా ఉన్నారు అప్పుడే. ఏమి
50,000 రూపాయలు
ఇక్కడ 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 దొరా అట్లే ఉండండి.
రఘుపతి రెడ్డి గారు మరియు గౌరవ గోపిరెడ్డి అన్నారావు గారు, శ్రీమతి శ్రీ గోపిరెడ్డి అన్నారావు గారు మరియు రఘుపతి రెడ్డి గారు, హైదరాబాద్ విక్టోరియా హాస్పిటల్ ఎండి వారు.
ఆ కవర్ కిందికి కవర్, ఆ కవర్ కిందికి బ్రదర్ ఎన్నికుండు
ఓకే,
Thank you sir. మొదటి బహుమతిని సహసహకారం మా గ్రామానికి ఎల్లవేళలా ఉండాలా. రెండో బహుమతి సాధించిన వారు
ఎందుకు తీస్తున్నావే మేము? నువ్వు ఒక అడ్డం పోయి నువ్వు వాడితే నేను కూడా వస్తున్నాను, నువ్వు వాడతా, నేను పోయా నువ్వు వాడుతున్నా.
బహుమతి ఇస్తున్న దాతలు కూడా గౌరవ మామిళ్ళపల్లి గౌరవ చైర్మన్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నీ సెల్లు ఇట్లా పెడితే ఏం తీయాలా మరి? ఎన్నికి రా, కిందికి రా నువ్వు.
ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి నరసింహారావు గారి చేతుల మీద శ్రీ సన్మానం.
అర్థం చేసుకోరు ఎందుకు?
ఓకే,
గౌరవ దాత కూడా గౌరవ మామిళ్ళపల్లి కమిటీ చైర్మన్ అయినటువంటి వారి చేతుల మీద బహుకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దేవుడు కూడా బహుకరిస్తారు. ఓకే సార్, thank you sir. మీ సహాయ సహకారం మా గ్రామానికి ఎల్లవేళలా ఉండాలి సార్.
ఎగ్గిని వాడితే అందరు వస్తారు కదా.
రెండో బహుమతి సాధించిన వారు ఎం వెంకట సుబ్బారెడ్డి గారు, టిఆర్సీపురం గ్రామం, బేతంచెర్ల మండలం, కంబైన్స్ సీనియర్ నాయకులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు 3120 మీటర్ల లాగి రెండో బహుమతి 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క రెండవ బహుమతి ప్రకటించిన వారు మాజీ ఎంపీపీ రుద్రవరం వాస్తవాలు తిప్పలి అరుణా నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా, తిప్పలి అరుణా నరసింహారెడ్డి గారు మాజీ ఎంపీ రుద్రవరం మండలం అండి.
చేస్తున్నా బ్రదర్, బ్రదర్ పేపర్ కొంచెం వెనక్కి తీసుకో పేపర్.
ఒకసారి అందరూ గట్టిగా గణమైన చప్పట్లు మన బిగ్ క్లాప్స్. గౌరవ పెద్దలు దాతల చేతుల మీద బహుమతి పోవడం జరుగుతుంది. మరి అదేవిధంగానే గౌరవ దాతలు కూడా గౌరవ మామిళ్ళపల్లి దేవాలయ కమిటీ చైర్మన్ గారి చేతుల మీద బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఓకే, thank you అన్న.
గౌరవ దాత కూడా గౌరవ మామిళ్ళపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ కమిటీ చైర్మన్ గారి చేతుల మీదుగా వారికి కూడా సన్మానం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నరసింహారావు గారు, గౌరవ ఆలయ కమిటీ చైర్మన్ వరంగల్ నరసింహారావు గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం.
ఒకసారి అందరూ గట్టిగా గణమైన చెప్పండి మన big claps. Okay, thank you sir. మూడవ బహుమతి సాధించిన వారు ఎం గోపాలకృష్ణ గారు, పెద్దల గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి వారు 3050 అడుగుల 10 ఇంచులు లాగి ఆ యొక్క మూడవ బహుమతి 30,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మూడవ బహుమతి మామిళ్ళపల్లి దేవస్థానం మాజీ చైర్మన్ గంగుల నరసింహారెడ్డి గారు, గంగుల నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా.
బ్రదర్ పేపర్ వెనక్కి.
ఒకసారి అందరూ గట్టిగా గణమైన చెప్పండి మన బిగ్ క్లాప్స్. కమిటీ చైర్మన్ వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. బహుమతులు బహుకరిస్తున్న దాతల చేతుల మీదుగానే
Okay, thank you.
దాత కూడా గౌరవ మామిళ్ళపల్లి దేవాలయ కమిటీ చైర్మన్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ దాత కూడా గౌరవ దాతల చేతుల మీదుగానే చిరు సన్మానం జరుగుతుంది. ఒకసారి అందరూ గట్టిగా గెలవని చెప్పండి మన బీ క్లాప్స్.
Bondaram Swamy గారు, మామిళ్ళపల్లి దేవస్థానం మాజీ చైర్మన్ గారికి. ఓకే, thank you అన్న.
నాలుగవ సాధించిన వారు జయపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం, శ్రీబెలగర్ మండలం, నంద్యాల జిల్లా వారు 2539 అడుగుల 10 ఇంచులు లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క పెద్దాపురం కాంట్రాక్ట్ అయినటువంటి కొత్త మధుసూదనరావు గారి చేతుల మీదుగా 20,000 రూపాయలు.
అన్నా బ్రదర్, చిన్న ఓ చిన్న గ్యాప్
అనంతరం మండల పార్టీ అధ్యక్షులు గారి చేతుల మీదుగా మండల పార్టీ అధ్యక్షులు అనంతరెడ్డి గారు.
కొంచెం ఎనుకున్నా అందరూ వస్తారు.
ఏ పెద్దాపూర్ లింగాలు అన్నారు, లింగాలు పైకి రా.
రామారావు.
Right, thank you sir, thank you. గౌరవ దాత కూడా గౌరవ మామిళ్ళపల్లి దేవాలయ కమిటీ చైర్మన్ వారి చేతుల మీదుగా చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
సన్మానం మరి.
అన్నా అన్నా
ఓకే,
Right, thank you sir. ఐదవ బహుమతి సాధించిన వారు పూజారి పవన్ గారు, లింగాల గ్రామం, 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మోకురాల మోహన్ గారు మాజీ ఉప సర్పంచ్, మోకురాల మోహన్ గౌడ్ గారు మాజీ ఉప సర్పంచ్ మామిళ్ళపల్లి వారి చేతుల మీదుగా 10,000 రూపాయలు. మోకురాల మోహన్
అమౌంట్ ముందు పెట్టరా, డబ్బులు ముందు పెట్టు. పూజారి పవన్ గారు, లింగాల గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క ఐదవ బహుమతి 10,000 రూపాయలు స్వీకరిస్తున్నారు. Okay,
okay, thank you.
గౌరవ దాత కూడా సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఓకే, అన్ని దానాల గొప్ప దానం. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఇంద్రసేనారెడ్డి గారు మరియు ప్రతాప్ రెడ్డి గారికి శ్రీ సన్మానం.
Side side side.
Committee ఆలయ కమిటీ దేవస్థాన చైర్మన్ వేముల నరసింహారావు గారి చేతుల మీదుగా ఆలయ కమిటీ చైర్మన్ గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఇంద్రసేనారెడ్డి గారికి మరియు ప్రతాప్ రెడ్డి గారు.
సైడ్ సైడ్ అన్నా, ఎన్నుకుంటే అందరు వస్తారు కదా, అంత దగ్గర పోయే పాలు ఎన్నుకుంటాను.
అన్ని దానాల కంటే గొప్ప దానం అన్న వారికి కూడా ఆ యొక్క శ్రీ శ్రీ స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు.
కార్యక్రమానికి జయప్రదం చేసేందుకు ముందుకొచ్చినందుకు యాంకర్స్ నరేష్,
రెహమాన్ బాషా, రెహమాన్ బాషా.
రహమాన్ బాషా ఇద్దరు కూడా చిరు సన్మానం చేస్తారు. మీడియా మిత్రులందరూ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వారం రోజులు సంది పోలీసు సిబ్బంది, మా ఉప్పునుంతల పోలీసు కానీ, వారి తరఫున వచ్చిన ఇతర మండలాల్లో వచ్చినా కానీ అందరూ కూడా పోలీసు వారు కూడా అందరూ మా దేవస్థానం తరఫున దేవుడు ఆశీస్సులు ఇవ్వాలని, మీరు పోయేటప్పుడు అందరూ కూడా మేము ప్రసాదం ఇస్తాము, దేవస్థానం ప్రసాదం తీసుకొని పోవాలని ఒక 5 నిమిషాల్లో మీ అందరూ కూడా ప్రసాదం అందజేయడం జరుగుతుంది. దేవాలయం లోపలికి రావాలని ఈ అందరు పోలీసు సిబ్బందికి మనం చేస్తున్నాం.